హలో హాయ్ అందరికీ గుడ్ ఈవినింగ్. నేను వచ్చేసాను. ఇంతకీ నా పేరు మీ అందరికీ బాగానే నోటెడైపోయింది. మరి ఈ కరోనా కామేష్ అయితే ఈ రోజు ఒక మంచి పాట మీ అందరి కోసం పాడి వినిపించాలనుకుంటున్నాడు. ఇంతకీ ఈ పాటలోకి వెళ్తే, అంతా కరోనామయం, ఈ జగమంతా కరోనామయం. నిజమే కదా. మరి మన వాళ్ళంతా కూడా ఈ రోజు మరి సండే కాబట్టి అందరూ హ్యాపీ సండే మూడ్లో మరి నచ్చినవి తింటూ నచ్చిన వాళ్ళని కలుస్తూ, అరే ఈ వర్షంలో మాస్కులు తడిచిపోతున్నాయి కదా అని చెప్పేసి ఇంట్లోనే ఆరబెట్టే పనిలో ఉన్నారు. కాబట్టి ఈ కరోనా కామేష్ గారికి ఈ రోజు అంత పండగనే చెప్పుకోవాలి. అందరూ కూడా ఈ సండేని బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు కదా. అయితే నేను మీ ఫ్యామిలీ మెంబర్స్ లో ఒకటిగా మారిపోయి మిమ్మల్ని మీతో మీ పిల్లలతో హ్యాపీగా ఆడుకుంటూ పండగ చేసుకోవడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. ఇంకా అస్సలు ఆలస్యం చేయను, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా అంటే చాలా బాగా క్లోజ్ అయిపోయారు. అందులో మన ఉభయ గోదావరి జిల్లా వాళ్ళు అయితే ఇంకా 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 నన్ను ప్రేమించేస్తూ ఉన్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా అస్సలు నేనైతే కాంప్రమైజ్ కాకుండా మరి చాలా ఊర్లో అయితే నన్ను పోటీ పడి నన్ను ప్రేమిస్తూ ఉన్నారు. మరి ఆ సంఖ్య అంతా కూడా మరి మీకు ఖచ్చితంగా నేనైతే చెప్పేస్తా. మరి ఈ కరోనా మయంలో ఈ కరోనా కామేష్ గారు చెప్పే ఆ కరోనా కేసుల సంఖ్య ఏ రేంజ్ లో ఉందో ఇంకొకసారి మీ అందరి కోసం నేనైతే చెప్పడానికి సిద్ధంగా సిద్ధంగా ఉన్నాను. ఇంకా అసలు లేట్ అయితే లేదనమాట. షో అయితే షురూ చేద్దాం. మరి కరోనా కేసులు రోజు రోజుకు ఓ పెరిగిపోతున్నాయి కదా. మరి వాటి సంఖ్య లెక్క అబ్బో చాలానే ఉందండి. అవన్నీ ఓ పాలు చెప్పేస్తాను. మరి ఒకసారి నేను చెప్తాను. నెంబర్ ఆఫ్ పాజిటివ్ కేసులు అండి ఎనిమిది వందల డెబ్బై ఐదు, నెంబర్ ఆఫ్ కంటైన్మెంటల్ జోన్స్ సున్నా, హోమ్ ఐసోలేషను ఐదు వందల డెబ్బై ఏడు, టోటల్ డిశ్చార్జెస్ అండి పదమూడు వందల అరవై తొమ్మిది అండి. మరి నెంబర్ ఆఫ్ యాక్టివ్ కేసులు ఎనిమిది వందల డెబ్బై ఐదు. మరి కాకినాడ సిటీ మరి నూట అరవై తొమ్మిది, మరి కాకినాడ రూరల్ ముప్పై ఐదు, మరి రాజమండ్రి సిటీను మరి నూట యాభై మూడు, మరి రాజమండ్రి రూరల్ అరవై రెండు, అల్లవరం ఇరవై తొమ్మిది అండి, మరి అమలాపురం నలభై నాలుగు, అనపర్తి పద్దెనిమిది, కాజులూరు పదకొండు, కపిలేశ్వరపురం ఇరవై ఒకటి, కిర్లంపూడి ఇరవై, పిఠాపురం డెబ్బై, రామచంద్రపురం పదిహేడు, రంపచోడవరం పదమూడు, రాయవరం నలభై ఒకటి, సామర్లకోట ఇరవై ఒకటి, శంఖవరం ఇరవై, మరి తొండంగి పది, తుని నలభై ఒకటి అండి. మరి గడిచిన ఇరవై నాలుగు గంటలు నమోదైన కేసుల సంఖ్య ఎనిమిది వందల డెబ్బై ఐదు అండి బాబు. మరి కరోనా కామేష్ గారిని బాగానే ఆదరిస్తున్నారండి. మరి ఇలా ఇలా పోతూ ఉంటే మాత్రం సంఖ్య ఇంకా పెద్ద అయిపోద్దండి. మరి కరోనా కామేష్ గాడు ఇంకా మామూలు కూడదండి బాబు, విజృంభించేస్తాడు. మీరు జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి మరి చెప్పడం నా వంతు, వినడం వినకపోవడం మీ వంతు. నా పని నేను ఎప్పుడు కూడా చేసుకుపోతానండి. హాయ్.
హా, అందరూ విన్నారు కదా. మరి రోజు రోజుకి కూడా మరి కేసుల సంఖ్య అయితే పెరిగిపోతుంది. ఈ ఒక్క రోజే ఈ కరోనా కామేష్ గారి మీద ఎంత ఇష్టం లేకపోతే ఎనిమిది వందల డెబ్బై ఐదు కొత్త కేసుల్ని నమోదవుతాయి. ఇంకా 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 రానున్న రోజుల్లో ఇంకా వర్షాలు ఇంకా తీవ్రంగా ఉంటాయి, మాస్కులు తడిచిపోతాయని చెప్పేసి ఆ మాస్కులు మీరు ఇళ్లలో వదిలేసి ఆరబెట్టే పనిలో ఉంటే నేనైతే మీతో ఆరేసుకోబోయి పారేసుకున్నానే అన్నటువంటి మంచి సాంగ్ని మిక్స్ చేసుకొని మీ లైఫ్లతో ఒక ఆట ఆడేసుకోవడానికి ఈ కరోనా కామేష్ ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. నా పనే అది కదా. మరి చూద్దాం మరి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటారో, నన్ను ఎంతలా లవ్ చేస్తారో. ఇంకా అస్సలు నేనైతే వేచి ఉండను.
అండోయ్ మరి చూసేసి ఓ పక్కల పడి నవ్వేస్తున్నారు. మరి ఇంతకీ VSB ఛానల్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారు కానీ మరి మా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని చూడాలి అంటే మరి మీరు సబ్స్క్రైబ్ చేయాలి, అలాగే లైక్ చేయాలి, కామెంట్ చేయాలండి. మరి పక్కనే మీకు కాపాడుతుంది చూడండి గంట అండి బాబు, దాన్ని ఒక్కసారి అలా కొట్టేయండి చెప్తాను. కొట్టినంటే ఏమవుతుందో తెలుసండి, మేము ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా వెంటనే మీకు వచ్చేద్దండి. మరి మీ నవ్వులను అలా కంటిన్యూ చేస్తూ మరి అలా సబ్స్క్రైబ్ చేసేయండి. ఛానల్ పేరు మరొకసారి చెప్తున్నానండి, VSB ఛానల్ అండి. హాయ్.